ఈ రాసులపై బుధగ్రహ గోచారం దసరా తర్వాత సంచలన మార్పులు తెస్తుంది. మూడు రాసుల వారికి ఇది ధన కనకవర్షం కురిపించబోతోందని జ్యోతిష్యులు చెబుతున్నారు. మిథున రాశి. బుధ గోచారం తర్వాత మిథున వారికి సంపద పెరుగుతుంది, సోషల్ స్టేటస్ బలపడుతుంది. బిజినెస్ డీల్స్ సక్సెస్ అవుతాయి, క్రియేటివ్ ఐడియాలు పెరుగుతాయి, ఇన్వెస్ట్మెంట్స్లో లాభాలు వస్తాయి. కన్యారాశి. కన్యారాశి వారికి వర్క్లో గ్రేట్ సక్సెస్ ఉంటుంది. జాబ్లో ప్రమోషన్ అవకాశాలు, ఫైనాన్షియల్ డెసిషన్స్ పాజిటివ్గా మారుతాయి. హెల్త్, ఎడ్యుకేషన్లో మంచి ఫలితాలు వస్తాయి. తులారాశి. తులారాశి వారికి అక్టోబర్ 3 నుంచి అదృష్టం తలుపు తడుతుంది. కొత్త ప్రాజెక్ట్స్ విజయవంతమవుతాయి, ఆర్థిక పరిస్థితులు బలపడతాయి. దైవ ఆధ్యాత్మిక ప్రయాణాలకు ఇది సరైన సమయం. ఇలా దసరా తర్వాత ఈ మూడు రాసులకు బుధగ్రహ గోచారం అదృష్టాన్ని రెట్టింపు చేస్తుంది. మీ రాశి ఇందులో ఉందా? కామెంట్స్లో చెప్పండి. ఇలాంటి జ్యోతిష్య విశేషాలు తెలుసుకోవాలంటే ElevateVoice ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి.